రోగాన్ మోచయ మోచయ భగవతే మహాసుదర్శనాయ దివ్యే జ్వాలాపనిత్యాయ సర్వప్రయోగకరాయ పుష్పస్వరబ్రహ్మణే నమః.
Dattasramam, దత్తాశ్రయంలో శివాలయం, దత్తాశ్రమంలో హనుమాన్ జేజ, హనుమాన్ ఆలయం, నవగ్రహాలు కూడా అక్కడే ఉన్నాయి. ఈ ధ్వజస్తంభం లాస్ట్ టైం పెట్టారు. Dattasramam అక్కడ హోమం చేస్తున్నారు స్వాములు. ఈ పూజారి గారే చేస్తున్నారు, శివాలయం పూజారి గారు అక్కడ హోమం చేస్తున్నారు. ఇంతకుముందు ఇక్కడ అయ్యేది, సత్సంగం జరిగేది.
ఓం శ్రీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపూజ్యాయ పరమాత్మనే పరకర్మమంత్రేంద్ర
యాదగిరిగుట్ట నుంచి, మిగతా ఆశ్రమాల నుంచి మలయాళ స్వాముల వాళ్ళ శిష్యులు వాళ్ళంతా వచ్చేవాళ్ళు, గురువులు వచ్చి ఇక్కడ సత్సంగం చేసుకునే వాళ్ళం.
పాలయ పాలయ రోగాన్ మోచయ మోచయ. ఓం భగవతే మహాసుదర్శనాయ దివ్య జ్వాలాపనిత్యాయ సర్వపుష్పప్రియాయ పుష్పస్వరబ్రహ్మణే నమః స్వాహా.
ఇక్కడ హోమాలు జరిగేవి. కానీ ఇప్పుడు ఎవరు లేనట్టున్నారు స్వాములందరూ. ఇంకేదైనా పెద్ద కార్యక్రమం ఉన్నట్టుంది, అక్కడికి వెళ్ళినట్టున్నారు.
సుదర్శనాయ నమః.
ఇక్కడ కొంతమందే ఉన్నారు, వాళ్ళు హోమం చేస్తున్నారు.
ఓం శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ రామే స్వాహా.
అక్కడ హోమం చేస్తున్నారు చూడండి. మా అత్తమ్మ వస్తుందంట, వెళ్ళి తీసుకురావాలి.
శ్రీరామాయ నమః.
మా మేనత్త వస్తుందంట. ఆవిడ్ని తీసుకొచ్చాక నేను కూడా కూర్చుంటాను ఇక్కడ. హోమం చేస్తున్నారు అక్కడ. ఇదంతా ఆశ్రమం. ఇక్కడ గురువులు, పెద్ద గురువులు వస్తే ఇక్కడ ఆశ్రమంకి వాళ్ళకి ఆశ్రయం ఇస్తారు ఇందులో వాళ్ళు ఉండడానికి. ఇది చూడండి, వాళ్ళు అలా ఉప్పనూతల దానయ్య గారి జ్ఞాపకార్థం వీరి కుమారులు నిర్మించిన అతిథి గృహం అంట. ఇక్కడ కట్టించారు వాళ్ళు. అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు జ్ఞాపకార్థం ఇలా కట్టిస్తూ ఉంటారు. ఇక్కడ తోటలు, పళ్ళు అన్నీ ఉంటాయి. ఇక్కడ కిచెన్ ఇది, ఇందులోనే ఉంటారు వీళ్ళు. ఇక్కడ చూడండి, తోటలు, పూల మొక్కలు, అన్ని మొక్కలు పెట్టారు. ఇక్కడ గోశాల కూడా ఉంటుంది, అటువైపు ఉంటుంది. ఇవన్నీ తోటలు పెట్టుకున్నారు వీళ్ళు. వీళ్ళకి అవసరం ఉన్నాయన్నీ ఇక్కడే రెడీ చేసుకున్నారనమాట. ఇది కిచెన్, మహా కిచెన్. అందరికీ వంటలు చేస్తారు ఇక్కడ. ఈరోజు ఫుడ్ కూడా పెడతారు అందరికీ. ఇక్కడ గోశాల ఉంటుంది. ఈ లోపలికి మనం ఇప్పుడు వెళ్ళట్లేదు గోశాల దగ్గరికి.